కామెడీ ఏంటంటే వాళ్ళు అక్కడ సెంటర్లో అయితే కూర్చున్నారు అందరూ స్టేజ్ మీద. సో వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు మొత్తం అంతా. సో ఇదంతా వెళ్ళిపోతున్నారు మరి స్టూడెంట్స్ మొత్తం అయిపోయినట్టుంది. ఇంకా ఇది బస్సులో చక్కెర పొంగలి అండ్ పులిహోర కూడా. నెక్స్ట్ పులిహోర కూడా పెట్టారు, చక్కెర పొంగలి అయితే అయింది. సో ఆఖరికి ఇదిగా రైల్వే స్టేషన్ దగ్గర అండి. ఇదంతా భవానీపురం సర్కిల్ అయితే తిప్పినాడు. అడ్రస్ తెలియక మాత్రం తెగ తిరిగాడు పాపం. ఇదిగో ఇక మీటింగ్ ఇంకా ఎన్నింటికి వెళ్తామో తెలియదు. ఎవరిది గుడి? హాయ్ గైస్, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా అక్క కూడా అయితే వెళ్తున్నా, ఎక్కడో ఏదో మీటింగ్ అంట. సో టీడీపీ మీటింగ్ సంథింగ్ ఏదో. సో అందుకోసం అడ్వెంచర్గా పుల్లలపాటు స్టాప్ కూడా దిగాను, నల్లజర్ల వెళ్ళాల్సిన అయితే. సో ఈరోజు బ్లాగ్ అయితే చాలా బాగుంటుంది, తప్పకుండా మిస్ కాకుండా పూర్తి వరకు చూడండి. కొత్త వారు చూస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వస్తుంది కదా ఆ బస్సు ఎక్కాలి. ఈడు ఇంకా అక్కడ ఆపేసాడు, నేను అక్కడ ఉన్నానేమోనని ఈ బస్ స్టాండ్ కాడ ఆపుతాం మానేసి. సో బస్సు అయితే మొత్తం కొత్తగానే ఉంది, చూసుకోవచ్చు. క్యాంప్ ఆఫీస్ పర్పస్ అయితే మనకు తెలియదు, సీఎం స్పెషల్ బస్ అని అయితే వేసారు. కొత్త బస్సు ఇదంతా. సో మరి ఎన్నింటికి వెళ్తుందో విజయవాడ అయితే తెలియదు. సో వెళ్ళాక అక్కడ నుంచి చూద్దాం. ఇది బస్సులో చక్కెర పొంగలి అండ్ పులిహోర కూడా. నెక్స్ట్ పులిహోర కూడా పెట్టారు, చక్కెర పొంగలి అయితే అయింది. ఇప్పుడు మనకి మౌంటైన్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి గుణదల చర్చ్ అంటారు, అది మౌంటైన్ దగ్గర అది. సో అదిగో మొత్తం మంచుతో కప్పబడినట్టు ఎండకైతే ఎవడ అంటించేసాడు. సో ఇక్కడ నుంచి మీటింగ్ మరి ఎంత దూరమో తెలియదు, అక్కడక్కడే తిరుగుతున్నాం విజయవాడ మొత్తం. అది మొత్తం గుణదల చర్చి పైన అయితే ఉంటుంది. బస్సుని నమ్మి ఈ బస్సు కూడా మా వెనకాల వచ్చేసాడు. మాదైతే ఎదురుగా ఉన్న ఇరుక్కుపోయింది. ఈ రోడ్డు అంటే వెళ్ళట్లా, చిన్న రోడ్డు, ఈ రోడ్లో పెట్టాడు. మరి ఇది ఎక్కడికి వెళ్ళొద్దో ఏంటో తెలియదు. సీఎం మీటింగ్ అసలు ఉందో లేదో కూడా నాకు డౌటే. సో వెళ్ళేదాకా ఏం చెప్పలేం. బ్యాక్ సైడ్ మొత్తం ఆగిపోయింది.
సో అది అక్కడ కనిపిస్తుంది కదా జనాలు, అక్కడైతే డిస్కషన్ అయితే చేసుకుంటున్నారు ఎటు వెళ్ళాలనేది. సో ఆఖరికి ఇదిగా రైల్వే స్టేషన్ దగ్గర అండ్ ఇదంతా భవానీపురం సర్కిల్ అయితే తిప్పినాడు. అడ్రస్ తెలియక మాత్రం తెగ తిరిగాడు పాపం. ఇదిగో మీటింగ్ ఇంకా ఎన్నింటికి వెళ్తామో తెలియదు. బస్సు అయితే ఇక్కడ ఆపేశారు. ఈ స్టాప్ నుంచి ఒక టోకెన్ అయితే ఇచ్చారు. టోకెన్ వచ్చేసి ఇది కళ్యాణ మండపం అయితే దీంట్లో భోజనాలు అంట. మీటింగ్ ఏమో కానీ మీటింగ్ ముందే ఫుడ్ తినేసి బస్సు వచ్చి టోకెన్ అయితే ఇవ్వాలంట. సో అయినా వెంటనే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం ఏమో I think. So ఇది ఎంట్రన్స్.
దాన్ని చెప్పిందిగా బస్సు తిప్పుకురండి అనంతరం వెళ్ళిపోండి దగ్గర.
ఆఫ్టర్నూన్ లంచ్ వచ్చేసి ఇది, దీన్ని ఏమంటారా, ఇది బొబ్బట్టు, గారి అండ్ పప్పు, బంగాళదుంప, ములక్కాడ, పులిహార, రైస్.
బొబ్బట్టు బొబ్బట్టు
మా అక్క వాళ్ళ బ్యాచ్ అయితే ఏదో పేరంటాలకు వచ్చినట్టు మీటింగ్ పెట్టుకుంటా తాతీగా తింటున్నారు. బస్ టైం అయితే అయిపోయింది, మరి ఇంకే బయలుదేరి వెళ్ళటమే. ఇప్పుడు రెండో బస్ కూడా వచ్చింది. క్రౌడ్ అయితే ఎక్కువయ్యారు. ఫుడ్ అయితే పట్టుకొని తింటా ఉంటున్నారు. తినేసి మళ్ళీ బయలుదేరిపోతున్నాం. బస్సు నెంబర్ వచ్చేసి ఇది, ఇదైతే గుర్తుపెట్టుకోవాలి. ఎవరిది గుడి? సో ఫైనల్గా బస్సులు అయితే ఇక్కడ అంతా పార్కింగ్ చేశారు. చాలా అయితే ఉన్నాయి బస్సులు అయితే, అన్ని బస్సులు. మా బస్సు అయితే ఇది ఇంకా. సో ఇక్కడ నుంచి బస్. సో మీకు అక్కడ బస్సులు అవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇది ఇదంతా లైటింగ్ ఇవన్నీ మొత్తం చాలా దూరంగా అయితే పార్కింగ్ అయితే చాలా దూరంగా అయితే ఇచ్చారు. అండ్ ఆ టెంట్ కనిపిస్తుంది కదా, దాంట్లోనే మీటింగ్ అంట. ఏం మరి ఇది అసలు ఏ పర్పస్ నాకైతే తెలియదు. అక్కడ ఇప్పుడు చూసాను. అదేముందిరా పేరు, జీరో ప్రాపర్టీ అంట, పీ ఫోరా
Zero poverty P four.
Poverty P four, మా బంగారు కుటుంబం అంట మరి. సో అది ఇదంతా ఎన్ని బస్సులు ఉన్నాయి చూడండి. సో ఈ ప్రాజెక్ట్ మొత్తం జీరో పావర్టీ అంట. జీరో పావర్టీ అంటే ఉన్నోడు లేనోడు అండ్ అదే కూటికి లేనోడు కూటికి ఉన్నవాడు ఎవడైనా ఏక తాటి మీద నడిపించగల ప్రోగ్రామ్ అన్నమాట ఇది వచ్చి. ప్రోగ్రామ్ వచ్చి ఇదైతే కండక్ట్ చేస్తున్నారు సార్. మరి వస్తా కదా చూద్దాం. చాలా వెహికల్స్ అయితే వచ్చినాయి ఎక్కడెక్కడి నుంచో. నైట్ లైటింగ్ ఉండాలి కాబట్టి ఆ ఫ్లడ్ లైట్స్ కూడా అరేంజ్ అయితే చేశారు. కానీ ఎక్కువగా ఆర్టీసీ డిపార్ట్మెంట్ బస్సులు అయితే వచ్చినాయి, ప్రైవేట్ బస్సులు అయితే ఏది రాలా. మరి మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి పురమించారో తెలీదు. వాళ్ళకైతే అక్కడ బాత్రూమ్లు, వాష్రూమ్లు అవన్నీ అయితే వేశారు. ఇదంతా ఎక్కడ మరి మంగళగిరి చివరనో ఎక్కడో తెలియదు, మొత్తం ఓపెన్ ఏరియా, ఎటు చూసుకున్న ఓపెన్ ఏరియా ఇదంతా. సో పోలీసులు మాత్రం స్టేట్ పోలీస్ వ్యవస్థ మొత్తం ఇక్కడే ఉన్నది ఈరోజు అయితే. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇది. సో ఈ లొకేషన్ అంతా ఉంది కదా, ఇదంతా వచ్చి పబ్లిక్ ఫుడ్ కోర్ట్. ఇది వచ్చి ఈ ఏరియా మొత్తం పబ్లిక్ అయితే అన్న తినబండారాలు అలాంటి వీటికైతే కోర్ట్ అయితే పెట్టారు.
మారుమోగనుంది ఓ నినాదం. ఆ నినాదానికి శ్రీకారం చుట్టినటువంటి చంద్రన్నకు, పవనన్నకు తెలుగు నేలంతా రుణపడి ఉంటుంది. గట్టిగా అందరూ ఒకసారి చప్పట్లు.
ఇదంతా పబ్లిక్ గ్యాలరీ ఇదంతా. సో మీటింగ్ స్టేజ్ అయితే కనిపిస్తుందా? స్టేజ్ అయితే అది ప్యూర్ పవర్టీ అని ఉంది కదా, అది స్టేజ్ అయితే.
చెక్.
చాలా దూరం ఉన్నాం మేమైతే. So vision two zero four seven ఇదంతా పబ్లిక్ జీరో పావర్టీ అంటే ఏంటి, దేనికి సంబంధించినది ఇదైతే main. So ladies checking area అయితే ఇది, బాయ్స్కి అయితే అటు సైడ్ అయితే ఉంది. తీయలేదా? సో ఇక్కడ amaravati అని రాసింది, ఇది కార్పొరేషన్ డెవ డెవలప్మెంట్ అని రాసింది ఇది. సో ఇక్కడైతే మీటింగ్ జరుగుతుంది. ఇక బస్సులు చూడొచ్చు వరుసనే వెళ్తూ ఉన్నాయి. ఏంటో ఏం అర్థం కావట్లేదు నాకైతే ఈ అన్ని బస్సులు, ఈ జనాల్ని వీళ్ళందరినీ చూశాక. మీటింగ్ ఎక్కడో అయితే ఇంత దూరం అయితే వచ్చాం. సో మనకి ఎటువంటి పొలిటికల్ మీటింగ్స్ అన్నా మనకి ఇష్టం ఉండదు అండ్ చిరాకు నాకు మెయిన్ చెప్పాలంటే. ఏదో సరదా టైంపాస్కి అయితే వచ్చాను, చూసి వెళ్ళిపోవచ్చు. ఈడు మీరు సలార్లో కాన్సర్ అంటే అయితే వచ్చింది. సో ఇంకా ఇలా అయితే అక్కడ స్టార్టింగ్ కార్లు ఉన్నాయి కదా, అక్కడైతే ఉన్నారు సీఎంను ఇంకా డిప్యూటీ సీఎం ఇద్దరు అక్కడే ఉన్నారు. సో అక్కడి నుంచి ఇంకా ఎక్కడికి రావాలి అందాకేమో ఈవిడైతే స్పీచ్ అయితే ఇస్తుంది, ఎక్కడో ఫ్రంట్ అయితే ఉంది మొత్తం. ఎంత ఇది కూడా ఒక సినిమాలా అనిపిస్తుంది నాకు అంతే, అంతకుమించి ఏమీ అనిపించట్లే. సినిమా ఆడియో లాంచ్ ఎలా జరిగిద్దో సేమ్ ఇది కూడా అంతే. సో అక్కడ కనిపిస్తున్నారు కదా, ఇద్దరు వచ్చారు. కానీ ఇక్కడ క్రౌడ్ చూడండి, ఎప్పుడు చిన్నపిల్లలు వీళ్ళంతా. పాలిటిక్స్కి వీళ్ళకి ఏం తెలుసో తెలియదు కానీ అరుపులు, కేకలు, విజిల్లు.
గుండె నిండుగా అనిపిస్తోంది, అసలైన పండగ వచ్చినట్టుగా అనిపిస్తుంది.
ఏం అర్థం కావట్లే మరి ఏంటో. ఫస్ట్ టైం వచ్చాం ఇలాంటి మీటింగ్లు, ఎప్పుడు అయితే రాలేదు మనం.
మాన్య ముఖ్యమంత్రి వర్యులకి సభా ప్రాంగణంలోకి స్వాగతం పలుకుతూ వారిని
ఫస్ట్ టైం అయితే వచ్చి కామెడీ ఏంటంటే వాళ్ళు అక్కడ సెంటర్లో అయితే కూర్చున్నారు అందరూ స్టేజ్ మీద. సో వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు మొత్తం అంతా. సో ఇదంతా వెళ్ళిపోతున్నారు మరి స్టూడెంట్స్ మొత్తం అయిపోయినట్టుంది ఇంకా. నాకు తెలిసి అయితే ఈ ప్రోగ్రామ్కి ఎక్కడెక్కడి నుంచో బస్సులు అవి చూసారు కదా, అవన్నీ అయితే వేస్ట్. జస్ట్ మామూలుగా లైవ్ పెట్టేసి నార్మల్గా అయితే చేసేయచ్చు. చాలా అడగబడి దీనికి అయిన ఖర్చు సుమారు నాకు అప్రాక్సిమేట్లీ తెలియదు కానీ కోట్లలోనే అవుద్ది. ఇంత మెయింటెనెన్స్, ఫుడ్, ట్రావెలింగ్కి బస్సులు మొత్తం వామ్మో ఏంటో తెలియదు. ఏళ్ళొచ్చాక అందరూ వెళ్ళిపోతున్నారు మొత్తం అందరూ. ఇంకా స్పీచ్ అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. ఎంత కామెడీగా ఉంది. వైజాగ్ నుంచి కూడా వచ్చారంట జనాలు అయితే. ఇది అందరూ ఏళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళిపోతున్నారు, మరి ఏంటో తెలియదు. మరి బాబోయ్ అసలు నిజంగా చెప్పాలంటే అక్కడ స్పీచ్ స్టార్ట్ చేయలేదు, ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మీటింగ్ స్టార్ట్ అయింది కదా.
ఒక ఆశ, కోరిక ఉంది.
సో ఇది ఇక్కడ ఒక పర్సనే సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడ ఉన్నారు కదా, ఒక పర్సనే క్వశ్చన్లు అడుగుతున్నారు, అతనే సమాధానాలు అయితే చెప్తున్నాడు మరి.
వాళ్ళ కోరిక కానీ ఆశ కానీ ప్రభుత్వం చదివిస్తున్న ప్రభుత్వ పాఠశాలలన్నింటినీ. కానీ ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయితే చాలా టైం పడుతుంది, వాళ్ళకు పైకి రావడానికి.
సో ఏంటో బాధగా ఉంది నాకు ఇలా వెళ్ళిపోవడం వల్ల, ఏంటో మరి తెలియదు. కానీ నేను ఏ పార్టీకి సంబంధించినోడు కాదు మెయిన్, ఎందుకంటే మనకి పొలిటికల్స్ అంటేనే చిరాకు.
అప్పటికి ఇంకో జనరేషన్ మిస్ అవుతాం, ఆ పిల్లలు కూడా మిస్ అవుతారు, వాళ్ళు కూడా మనం చదువుకుంటే వాళ్ళు కూడా కోరిక చేస్తారు.
ఏదో టైం పాస్కి వచ్చామా, చూసామా, వెళ్ళామా అంతే. ఓటు అంటారా నిర్వర్తించాలి కాబట్టి, వినియోగించుకోవాలి కాబట్టి ఓటు వేసుకోవాలి.
ఏం చేస్తే బాగుంటుందని మిమ్మల్ని ఒక మార్గదర్శిగా ఆలోచించారు. సమాజం మనకి అవకాశం ఇచ్చింది, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేయాలి.
కానీ అది అక్కడ బ్లూ డ్రెస్ అన్న కనిపిస్తున్నాడు కదా, వైజాగ్ నుంచి అయితే వచ్చారంట వాళ్ళు తెల్లారగట్ల అయితే.
ఇటు ప్రభుత్వం అటు ప్రైవేట్ అందరూ.
నాకైతే కోపం వస్తుంది. అంటే కొడుకును చదివించవలసిన సమయంలో మీ నాన్న చదివించలేకపోతే నువ్వు బాధపడేది వదిలిపెట్టి నీ తండ్రిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. దగ్గర మైక్ దగ్గర పెట్టు. అంటే నాకైతే కోపం వస్తుంది. అంటే కొడుకును చదివించవలసిన సమయంలో మీ నాన్న చదివించలేకపోతే నువ్వు బాధపడేది వదిలిపెట్టి నీ తండ్రిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. దగ్గర మైక్ దగ్గర పెట్టు. అంటే.
ఫుడ్ అయితే స్టార్ట్ అవ్వాలా, కానీ అందరూ రెడీగా అయితే ఉన్నారు. సో అక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ amaravati ల్యాండ్స్. ఇవన్నీ ఎటు చూసుకున్నా amaravati ల్యాండే ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి స్టేజ్ బ్యాక్ సైడ్. ఇదంతా ఎన్ని జనరేటర్లు ఎంత పవర్ కన్జ్యూమ్ అవుతుందో ఒకసారి చూసుకోవచ్చు. సో ఒక పార్టీ ఏదన్నా మీటింగ్ పెడితే ఎంత ఖర్చు అవుద్దో ఈజీగా మనకు తెలిసిపోద్ది. సో దాదాపు ఇది ఇది ఒకటేమో పార్టీ మీటింగ్ది, ఇటు వచ్చేసి ఫుడ్ స్టాల్. ఇది ఫస్ట్లో చూపించా కదా, ఫుడ్ అయితే మీటింగ్లో అవ్వకుండా అందరూ తినేస్తున్నారని చెప్పేసి ఆపేశారు. <laughs> ఇదేం కర్మ మరి. ఆ బిల్డింగ్స్ అవే అయ్యి, ఇవన్నీ అసైన్డ్ భూములు. ఇదంతా ఈ ల్యాండ్ ఇవన్నీ అసైన్డ్ భూములే.
ఫైనల్గా అయితే అయిపోయింది మీటింగ్. ఇంకైతే బస్సు అయితే ఎక్కువ, ఇంకెక్కడి నుంచి బయలుదేరాలి. మరి ఇంటికి వెళ్ళే టైంకి ఎంత అవుద్దో, ఇప్పుడైతే సెవెన్ అయితే అయింది. ఇంకా అక్కడికి వెళ్ళే టైం ఎంత అవుద్దో తెలియదు.